శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా ఈ కార్తీక మాసంలో మనం చేసేటువంటి ఉపవాసాలకి, పూజలకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే కార్తీక పౌర్ణమి కథ గురించి, కార్తీక పౌర్ణమి నాడు ఉండవలసినటువంటి ఉపవాసం నియమాల గురించి ఈరోజు తెలుసుకుందామండి. అసలు కార్తీక పౌర్ణమి కథలు ముఖ్యమైనటువంటిది కేదారేశ్వర వ్రత కథ. మనకి ఈ యొక్క కథని వింటే ఈ నెలలో ఎంతో పుణ్యఫలం కలుగుతుందట. ఈ వ్రతాన్ని పార్వతీదేవి తన భర్త శివుని కోసం శరీరంలో అర్ధభాగం పొందటం కోసం చేసిందని మనకి పురాణాల్లో చెబుతూ ఉన్నారు. అయితే ఈ కథతో పాటుగా మనకి రోజుకి ఒక కథ కాడికి ఈ యొక్క పురాణాల ప్రకారం మనకి ముప్పై కథలైతే ఉన్నాయట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది, మాకు కార్తీక పురాణం గురించి తెలుసుకోవాలని ఉంది, ఆ కథలు మేము వింటాము అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. మీకు రోజుకి ఒక కథ చొప్పున నేను చదివి వినిపిస్తాను. అలాగే ఈ కార్తీక మాసంలో మనం ఏ ఒక్క సోమవారమైనా పౌర్ణమి రోజైనా సరే, ఒక్క రోజైనా సరే ఉపవాసం ఉండి నిష్టగా స్వామివారికి పూజ చేసుకున్నట్లయితే ఆ పరమశివుని యొక్క అనుగ్రహం పూర్తిగా మనకి కలుగుతూ ఉంటుందట. కేదారేశ్వరం వ్రత అనేది పారాణిక ప్రధాన పారాణిక కథనం ప్రకారం పార్వతీదేవి శివుడిలో సగభాగాన్ని పొందటానికి ఈ వ్రతాన్ని చేసిందట. అయితే ఈ వ్రతాన్ని చేయటం వలన ప్రతి ఒక్కరికి కూడా సంపద, శ్రేయస్సు, ఐశ్వర్యం అన్నీ కూడా కలుగుతాయని మనకి పండితులు చెబుతూ ఉన్నారు. కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క కథ అయితే ఉందట. ఈ యొక్క కథలన్నీ కూడా మనకి కార్తీక మాసం యొక్క పవిత్రత గురించి, ఆధ్యాత్మిక ప్రాముఖ్యత గురించి, శివుని యొక్క భక్తి గురించి, మనం ఈ యొక్క కార్తీక మాసంలో చేసేటువంటి దీపారాధనకున్నటువంటి శక్తి గురించి గొప్పతనాన్ని వివరిస్తూ ఉంటాయి. ఈ మాసంలో శివ విష్ణువులను పూజించటం వలన సకల శుభాలు కూడా కలుగుతాయని మనకి శాస్త్రాల్లో ఉన్నది. అలాగే పండితులు కూడా చెబుతూ ఉన్నారు. అదేవిధంగా మనం కార్తీక పౌర్ణమి గురించి తెలుసుకుందాము. కార్తీక శుద్ధ పౌర్ణమి అన్న, కార్తీక పౌర్ణమి అన్న, కార్తీక మాసంలో వచ్చేటువంటి శుక్లపక్షంలో ఉన్నటువంటి పౌర్ణమి తిథి కలిగినటువంటిది మనకి కార్తీక మాసం మొదలైన పదిహేనవ రోజున వచ్చినటువంటి అద్భుతమైనటువంటి పవిత్రమైనటువంటి రోజుని పౌర్ణమిగా భావిస్తూ ఉంటారు. ఈ కార్తీక పౌర్ణమి అనేది హరిహరులకు అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం. అన్ని మాసాల్లోనూ కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత అయితే కలిగి ఉంది. వేదాలు, పురాణాలు ఇట్లా పండితులు అందరూ చెబుతూ ఉన్నారు. శివునికి విష్ణువునికి ఇది ఇద్దరికి ఎంతో ఇష్టమైనటువంటి మాసం కావున ఈ మానవాళికి వారిద్దరినీ కూడా సమానంగా కొలిచేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆచరణ అనేది కలుగుతూ ఉంది. వారిద్దరినీ కొలిచినా తరించినా కూడా అన్ని శుభాలే కలుగుతాయని మనకి చెప్పబడి ఉన్నది. అయితే ఈ మాసాన్ని దీనికి ఎంతో ప్రాశస్త్యత కలిగి ఉంది అని పురాణాలు తెలుపుతూ ఉన్నాయి కదా. ఈ మాసంలో ప్రతిరోజు కూడా పవిత్రమైనది. అందులోనూ సోమవారాలు, రెండు ఏకాదశులు, ద్వాదశి, పౌర్ణమి ఒకదానికంటే మరొకటి అత్యంత ప్రభావవంతమైనవి. ఎందుకంటే మనకి సోమవారాలు ఉన్నా కానీ అంతకన్నా ప్రీతికరంగా ఏకాదశులు ఉన్నా కూడా వాటన్నింటికీ మించి పౌర్ణమి ఉన్నా కూడా చాలా మంచి ఫలితాలు అనేవి కలుగుతూ ఉంటాయి. నెల రోజులు చేసేటువంటి ఈ యొక్క ఫలితం మనకి ఒక్క పౌర్ణమి నాడు చేస్తే అది ఎంతో ప పవిత్రమైన రోజు. అలాంటి రోజున మనం చేసేటువంటి యొక్క ఉపవాసం అనేది మనకి ఆ నెల మొత్తానికి సరిసాటి రానంతటి పుణ్యాన్ని కలుగచేస్తుందట. అందువల్లనే అనేక మంది పౌర్ణమి రోజునే వ్రతాలు, పూజలు ఇట్లాంటి దైవారాధనకు సంబంధించినటువంటి అత్యంతమైనటువంటి వాటికి ఆ రోజున ప్రాధాన్యత అనేది ఇస్తూ ఉన్నాము, ఇవ్వాలి అని కూడా మనకి పురాణాల ప్రకారం తెలుస్తూ ఉంది. అయితే ముందుగా అందరికీ కూడా కార్తీక మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి అత్యంత శక్తివంతమైనది. దాని విశిష్టత గురించి ఈరోజు తెలుసుకుంటూ ఉన్నాము. పౌర్ణమి రోజున శివాలయాల్లో రుద్రాభిషేకం చేయించిన వారికి సకల సంపదలు కూడా దరిచేరుతాయి. అందులోనే భాగంగా మహావ్యాసక పౌర్వక రుద్రాభిషేకం, ఏకాదశ రుద్రాభిషేకాలను కనుక మనం చేయించుకోగలిగినట్లయితే కోటి జన్మల పుణ్యఫలం అనేది మనకి కలుగుతూ ఉంటుంది. అంతేకాకుండా పౌర్ణమి రోజున కేదారేశ్వర వ్రతము చేసినట్లయితే శుభం చేకూరుతుంది. ఆ రోజున సన్నిహితులకు పురాణ కా కార్తీక పురాణ పుస్తకాలను ఇస్తూ కనుక వారికి మనం అందజేసినట్లయితే ఎంతో పుణ్యం లభిస్తూ ఉంటుంది. మహిళలు తమ సౌభాగ్యం కోసం పసుపు కుంకుమలు, పుష్పాలు, తాంబూలాలతో పాటు కార్తీక పురాణ పుస్తకాలను దానంగా ఇవ్వటం వలన చాలా మంచి జరుగుతూ ఉంటుందని మనకి పండితులు చెబుతూ ఉన్నారు. ఇంకా దేవాలయాల్లో సహస్రలింగార్చన, మహాలింగార్చన చేసిన ఇట్లాంటివి శివునికి ప్రీతికరమైనటువంటి ఏ అభిషేకము చేయించుకున్నా కానీ మనకి సకల సర్వ శుభాలు అనేవి ప్రాప్తిస్తాయని పురాణాల్లో చెప్పబడి ఉన్నది. ఏ నది వద్దకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాల స్నానము చేయటం కానీ, ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర కానీ, అంటే చెరువు దగ్గర, బావి దగ్గర కానీ స్నానం చేయవచ్చు. ఇట్లా ఈ విధంగా స్నానం అనేది ఆచరించటం అనేది ఒక మంచి పద్ధతి అని తెలియచేస్తూ ఉంది. అలాగే ఆ స్నానం చేసేటువంటి సమయంలో గంగేచ యమునేచ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధింకురు అనేటువంటి యొక్క శ్లోకాన్ని చదువుతూ కనుక మీరు ఈ పుణ్యస్నానం ఆచరించినట్లయితే చాలా పుణ్యం కలుగుతుంది. అలాగే ఈరోజు దీ దీపారాధనకు విశేష ప్రాముఖ్యత ఉంది. శివ విష్ణు దేవాలయాలు రెండింట కూడా దీపాలు వెలిగిస్తారు. విష్ణు ఆలయాల్లో గోపురం మీద, ధ్వజస్తంభం ఎదుట, తులసికోట దగ్గర, దేవుని సన్నిధిలోనూ ప్రమిదల్లో, ఉసిరికాయల మీద, బియ్యపిండితో చేసిన ప్రమిదలలో దీపాలు వెలిగించాలి. ఈ దీపాలను చక్కగా కుంకుమ పూలతో అలంకరించుకుని వెలిగించుకోవాలి. శివాలయాల్లో ధ్వజస్తంభం మీద నది నంద దీపం పేరుతో అఖండ దీపాన్ని, ఆకాశ దీపం పేరుతో ఎత్తైన ప్రదేశాల భరణులతో కుంకు వేలాడదీస్తూ ఉంటారు. అరటి దొన్నెలపై దీపాలు వెలిగించి చెరువుల్లో, నదువుల్లో ఇట్లా వదిలినట్లయితే కనుక ఎంతో పుణ్యం కలుగుతూ ఉంటుందంట. అలా చేయటం వల్ల పుణ్యప్రదమే కాకుండా అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయట. వైజ్ఞానిక పరంగా ఆలోచించి చూడగా ఈ కార్తీక దీపాలను వెలిగించే అనేక దీపాల వల్ల, వాటి నుంచి వచ్చే వాయువుల వల్ల మనకి వాతావరణంలో ఉన్నటువంటి కాలుష్యాన్ని తగ్గించి వాతావరణం కూడా శుద్ధి అవుతూ ఉంటుందట. ఇవన్నీ కూడా పండితులు శాస్త్రాల్లో మనకి చెప్పబడి ఉన్నటువంటి విశేషాలు. అయితే మనకి ఈరోజు ఆచరించే వ్రతాలలో భక్తేశ్వర వ్రతం ఒకటి. ఇది స్త్రీలకు సౌభాగ్యాన్ని కలిగిస్తుంది. భక్తురాలి కోరికను మన్నించి వరాలు ఇచ్చేటువంటి వ్రతం కాబట్టే ఈ వ్రతానికి ఆ పేరు పెట్టారన్నమాట. అయితే ప్రత్యేకంగా చేయవలసింది ఈ రోజున దైవ దర్శనము, దీపారాధన, దీపాదానము. ఇట్లా మీకు ఏది తోచుబడి అయినట్టే అది దీపోత్సవం కార్తీక పురాణంలో పేర్కొని ఉన్నారనమాట. ఎవరి శక్తి సామర్థ్యాలను బట్టి హరిహరులను సేవించి వారి కరుణా కటాక్షాలను పొందుతారు. వీరిని ఎంత నిష్టగా మనం తరిస్తే అంత చక్కని శుభ ఫలితాలు అనేవి మనకి కలుగుతాయట.
అదేవిధంగా మీకు తెలిసినటువంటి, మీకు తెలియనటువంటి ఇంకేదైనా విషయాలు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మీకు తెలియని వాటికి ప్రతి దానికి కూడా ఇక్కడ సమాధానం అనేది తెలియచేయబడుతుంది. మనకి తెలిసినటువంటి ఒక గురువు గారు అయితే ఉన్నారు. గురువు గారి నెంబర్ అనేది మీకు షార్ట్స్లో డైలీ అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. Double eight nine seven double seven six triple four నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేశారంటే కనుక మీకున్నటువంటి ఎలాంటి సందేహాలకైనా, ఎలాంటి మీ యొక్క ఇబ్బందులకైనా, అంటే మీ భార్యాభర్తల సమస్యలకి ఎట్లాంటి వాటికైనా కూడా ఈ గురువు గారు పరిష్కారాన్ని తెలియచేస్తారన్నమాట. ఇంకేమైనా సందేహాలు ఉంటే ఖచ్చితంగా కామెంట్లలో తే అడగాలి అనుకున్న వాళ్ళు అడగవచ్చు. అలాగే మీకు ఈ యొక్క స్వామివారి కథలు ముప్పై రోజులు వినాలి అన్న అనుకున్నట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రతిరోజు కూడా ఒక కథ చొప్పున మీకు చదివి వినిపించటం అనేది జరుగుతుంది. అలాగే కేదారేశ్వర వ్రతం గురించి, విశిష్టత గురించి ఇంకేమైనా తెలుసుకోవాలి, లేదు మీరు అసలు ఆ వ్రతాన్ని ఎలా చేయాలి అనుకుంటున్నారు అనేటువంటి విషయాల గురించి కూడా మనం ఈ గురువు గారిని అడిగి తెలుసుకోవచ్చు. ప్రధానంగా కార్తీక పౌర్ణమి నాడు తెల్లవారుజామునే సముద్రంలో చే లే సముద్రంలో లేదా నదిలో స్నానం చేయటం అనేది చాలా శుభ ఫలితాలు అనేది ఇస్తుంది. అలా అందుబాటులో లేని వారు బోరు దగ్గరకు వెళ్ళి చక్కగా అప్పటికప్పుడు నీటిని బోరు నుంచి కొట్టుకున్న తర్వాత మాత్రమే స్నానం చేయండి. ఇంకా మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఈ విధంగా అమ్మ.